జగనన్న తన సుదీర్ఘ పాదయాత్రలో పేద ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, పేద ప్రజలకు ఒక కలగానే మిగిలిపోయినటువంటి ఒక సొంత ఇంటి నిర్మాణాన్ని ఎట్లాగైనా కూడా మీకు అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఆ సుదీర్ఘ పాదయాత్ర ప్రజా సంకల్ప యాత్రలో చూసినటువంటి కష్టాల్ని వాటి నుంచి మిమ్మల్ని విముక్తి చేయాలని అధికారంలోకి వచ్చిన వెంటనే నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళని ముప్పై లక్షల పట్టాలు గ్రామీణ ప్రాంతంలో, అట్లాగే రెండు లక్షల అరవై మూడు వేల ఇళ్ళు పట్టణ ప్రాంతంలో టిడ్కో వారికి అప్పచెప్తూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. అంతేకాకుండా ఉచితంగా ఇవ్వాలి అని సమూలమైనటువంటి సంస్కరణలు చేస్తూ ఈ యొక్క టిడ్కో ఇళ్లను ఈరోజు అందించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనందరికీ తెలిసి ఇల్లు కట్టుకోవడం ఎంత కష్టం. అందుకే సామెత కూడా ఉంది, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడని. ఎందుకంటే మేస్త్రీలతో పడలేని బాధ, మరి ఆ యొక్క మెటీరియల్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది, సిమెంట్ ధర పెరుగుతూ ఉంటుంది, స్టీల్ ధర పెరుగుతూ ఉంటుంది, ఇసుక ప్రాబ్లం, మరి ముఖ్యంగా మౌలిక వసతులు కల్పించడంలో మనకు అందుబాటులో ఉండవు. మనం చూసాం, ఇంతవరకు మనం అద్దె ఇంట్లో ఉన్నాం. ఈరోజు రేపట్లో మీరు అందరూ ఈ పదిహేను వేల ఇళ్లలో గృహప్రవేశాలు చేసుకొని మీరు వస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను, భావిస్తా ఉన్నాను. ఒకవేళ ఆలస్యం అయితే, ముహూర్తాలు లేకపోతే మరి కొంచెం ఆలస్యమైనా కూడా తప్పకుండా ఎంత త్వరగా మీ సొంత ఇంట్లోకి మీరు వస్తే అంత బాగుంటుంది. ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న బటన్ నొక్కాడు. బటన్ నొక్కి నొక్కి మీ అందరి అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. సుమారు నూట ఇరవై నాలుగు సార్లు బటన్లు నొక్కి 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 అకౌంట్లో డబ్బులు పడి ఈరోజు మన కుటుంబంలో అన్నీ కూడా మంచి జరిగాయి. లక్షల రూపాయలు ఈరోజు మనకు వచ్చింది. మనం ఏమిచ్చి రుణం తీసుకోవాలి? మరి ఈ మహా మహానేతకు, ఈ గొప్ప నాయకుడికి నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి ఈరోజు మనకు డీబీటీ ద్వారా మనకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తే కనీసం మనం రెండు సార్లన బటన్ నొక్కి జగనన్న రుణం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, రేపు జరగబోయే ఎన్నికల్లో ఒక బటను స్థానిక ఎమ్మెల్యే గారికి, ఇంకోటి ఎంపీ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వారిద్దరికి రెండు సార్లు బటన్ నొక్కి మరి మన రుణం తీర్చుకుంటే మళ్ళా జగనన్న అధికారంలోకి వస్తాం. మళ్ళా జగనన్న రేపు రాబోయే మరి ఎన్నికల్లో మరి మనందరి మద్దతుతోటి, మీ అందరి చల్లని దీవెనలతోటి, ఆశీర్వాదంతో మళ్ళా అధికారంలోకి వస్తే మనకు మంచి భవిష్యత్తు వస్తుంది, మన తలరాతలు మారుతాయి. మరి ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అన్న ప్రభాకర్ అన్న చక్కటి మరి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి, సాధు స్వభావి.
ఎక్కడ కూడా అవినీతి మరకలేని వ్యక్తి, మరి ఇంకా తన సొంత ఆస్తులే ఈరోజు ప్రజలకు ఖర్చు పెట్టినటువంటి ఒక చక్కటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి నాయకులు మనకు అవసరం. అలాంటి నాయకుల్ని మనం ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అప్పుడే మన ఓటు కూడా విలువ పెరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ప్రభాకర్ అన్నను అత్యధిక మెజారిటీతో రేపు జరగబోయే ఎన్నికల్లో గెలిపించి రేపు మరి జగనన్న మరి సహచరుడిగా మనం పరిపాలన కూడా భాగస్వామ్యంలో అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ.